హాయ్ అండి, welcome to Dhaksha Vlogs. ఈరోజు సపోటా జ్యూస్ ఎలా తయారు చేస్తారో చూపిస్తానండి. ఇదేంటి సపోటా జ్యూస్ మాకు తెలీదా, మళ్ళీ వీడియో పెట్టడం ఏంటి అనుకోకండి. మేము కొత్తగా ఛానల్ పెట్టాము. సపోటా జ్యూస్ ఎంతో హెల్దీ కదండి. సమ్మర్ వచ్చేసింది కదా, ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుందని మేము ఎలా చేస్తామో చూపిస్తున్నాను. అందరూ ఒకే విధంగా చేస్తారు, కొంచెం మార్పులు ఉంటాయి అంతేనండి. సపోటాస్ మొత్తం అంతా క్లీన్ చేసేసుకొని గింజలు లేకుండా పైన తొక్కంతా తీసేసుకొని జ్యూసర్ ఉంటుంది కదా, జ్యూసర్ మిక్సీ దాంట్లో వేసేసుకొని సరిపడినంత షుగర్ వేసుకొని సరిపడినన్ని పాలు కూడా పోసుకోవాలండి. మరీ చిక్కగా ఉంటే కొంచెం పాలు పోసుకోవచ్చు, ఐస్ క్యూబ్స్ కూడా వేసుకోవచ్చండి. సరిపడినంత షుగర్ వేసుకొని నేను కొంచెం తేనె వేస్తానండి, మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. సరిపడినన్ని పాలు పోసుకొని జ్యూస్ చేసుకోవడమేనండి. ఎంతో టేస్ట్ అండ్ హెల్దీ. పిల్లలు స్కూల్కి వెళ్ళి వచ్చిన కానీ చేస్తే ఎంతో చక్కగా తాగుతారండి పిల్లలు. ఆఫీస్కి వెళ్ళి వచ్చిన వాళ్ళైనా బయటకు వెళ్తే అందరూ ఎండలు ఎక్కువ ఉన్నప్పుడు జ్యూసెస్ తాగుతూ ఉంటారు కదా, ఇప్పుడైతే మంచి డిమాండ్ ఉంటుంది జ్యూసెస్కి అయితే. ఇలా చేసుకుంటే మన ఇంట్లో హెల్తీగా ఉంటుంది. ఎంతో పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ చక్కగా ఇంట్లో అయితే నలుగురు అందరం తాగొచ్చు. ఎంతో సింపుల్గా అయిపోతుందండి. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. మా ఛానల్ కొత్తగా పెట్టామండి, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. చూపించిన విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఎక్కడ గింజలు అనేవి లేకుండా పెట్టుకోవాలండి, లేకపోతే మధ్య మధ్యలో తగులుతూ ఉంటాయి. మొత్తం నీట్గా చూసుకుని శుభ్రం చేసుకుని మిక్సీ పట్టుకోవడమేనండి. కావాలంటే ఐస్ క్యూబ్స్ వేసుకోవచ్చు, లేదు ఐస్ క్యూబ్స్ అక్కర్లేదు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటామంటే ఐస్ క్యూబ్స్ లేకుండానే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. చూపించిన విధంగా మొత్తంగా గ్రైండ్ చేసుకోవడమేనండి. నేను కొంచెం వాటర్ యాడ్ చేశాను, మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. ఎంతో టేస్టీ అయినా జ్యూస్ రెడీ అయిపోయిందండి. ఎంతో హెల్దీ అండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. వాళ్ళు మా ఇంటికి సపోటాస్ వచ్చి అందరం తీసుకున్నాము. ప్లీజ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు సర్వ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీ అయినా సపోటా జ్యూస్ రెడీ అయిపోయింది. మా పిల్లలు అయితే చక్కగా తాగేస్తారండి. మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching. మా ఛానల్లో హెల్త్ టిప్స్ ఉన్నాయి, హెయిర్కి సంబంధించిన టిప్స్ ఉన్నాయి, స్కిన్కి సంబంధించిన టిప్స్ ఉన్నాయండి. కొత్తగా పెట్టామండి. ప్లీజ్ అండి, ఎంకరేజ్ చేయండి. మా ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి. Thank you for watching. దీంట్లో కొంచెం బూస్ట్ వేసుకుని తాగితే ఇంకా చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching. Please subscribe my channel.
చిన్నపిల్లలు తాగేటట్టయితే కనుక షుగర్కు బదులుగా దీంట్లో పటికి బెల్లాన్ని కూడా వేసుకుంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. చిన్నపిల్లలకైతే కంపల్సరీ పటికి బెల్లం వేసి పట్టించండి.
చూసారు కదా, ఎంతో టేస్టీ అయినా సపోటా జ్యూస్ రెడీ అయిపోయిందండి.
ఎంతో హెల్దీ కూడా పటికి బెల్లం. ప్లీజ్ అండి. Thank you for watching.
చాలా బాగుందండి, నెక్స్ట్ లెవెల్లో ఉంది. Thank you for watching.